చెప్పి BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, మీకు ఒక విషయం తెలుసా? మీకు ప్రాణంని కాపాడడం డాక్టర్కి ఒక్కడికే బాధ్యత అనుకుంటారు చాలామంది. కానీ డాక్టర్కి బాధ్యత కాదు, ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉండాలి. చాలామంది బండి ఎక్కగానే, కారు ఎక్కగానే, కారు ఫోను చెవులో పెట్టేదని చెప్పు, 180 180 ఈ ప్రకారంగా 10 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, అంబులెన్స్కి దారి ఇవ్వకపోతే చాలా ప్రమాదం అని ఈ బాధలోనే, ఈ విషయంలోనే మాట్లాడుతూ ఉంటాడు. కానీ అన్ని రూల్స్ చెప్తుంటాడు, కానీ దానికి సంబంధించిన విధంగా పాటించడు. ట్రాఫిక్ రూల్ ప్రకారంగా 180 ఈ ప్రకారంగా జైలు శిక్ష పడుతుంది, 10,000 పెనాల్టీ పడుతుంది. అంబులెన్స్కి దారి ఇవ్వాలి. అంబులెన్స్లో మీ తండ్రి ఉన్నాడా, మా తండ్రి ఉన్నాడా, మా బంధువులు ఉన్నారా, మీ బంధువులు ఉన్నారా, ఏ గర్భిణీ స్త్రీలు ఉన్నారా, ఎవరైనా ఉండవచ్చు. కానీ వారికి అంబులెన్స్ అనేది ప్రైమ్ ప్రయారిటీ ఇవ్వాలి. ప్రాణాన్ని కాపాడడం మన బాధ్యత. కానీ మన పోలీసులు చెప్తున్నారు, కానీ ఇదే నిజం అనుకుందాం. మరి పోలీసులు సీఎం కాన్వాయ్ వెళ్ళేటప్పుడు రోడ్ల మీద ఆపేసి ట్రాఫిక్లు గంటల కొద్ది ఆపేసినప్పుడు మరి ఆ ప్రాణం పోతుందా లేదా అంది వారికి వర్తించదా అంటున్నా. వారు కూడా ఒక బాధ్యత గల వ్యక్తే కదా, ఒక ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉండాలి కదా. వాళ్ళు ఎందుకు ఈ శిక్షకు అర్హులు కాదు, వాళ్ళకెందుకు అనుమతి ఇవ్వరు. చాలామంది స్టైల్గా అంబులెన్స్ వెనకాల దారి ఇవ్వగానే అంబులెన్స్ వెనకాల పరిగెడతా ఉంటారు, కార్లు వేసుకెళ్ళిపోతుంటారు. హార్న్ కొట్టినా పక్కనోడు హార్న్ కొట్టినా పట్టించుకోరు. వీళ్ళ ఫోను, వీళ్ళ ఫోను, వీళ్ళ హడావిడి. ఏంట్రా ఏంట్రా, అక్కడ ఏముండదు. ఫోను మాట్లాడుతూ ఫోను మాట్లాడుకుంటూ వాడి వ్యాపారము, వాడి వ్యవహారము, వ్యక్తి ఆడాలేదు మగలేదు. ఇప్పుడు ఆడవాళ్ళు అతి వేగంగా వెళ్తున్నారు. వచ్చి రాని బళ్ళు డ్రైవింగులు, ఈ కార్లు డ్రైవింగులు వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ముందు పోలీసులు వారిని వారిని సంస్కరించుకోవాలి. ట్రాఫిక్ని నిబంధనలను వాళ్ళు సరిగ్గా పాటిస్తే ప్రజలు పాటిస్తారు. ప్రజలు వారిని వారు కాపాడుకోకపోతే వారికి అట్టేసినమ్మకు అట్టున్నారా అని ప్రతి ఒక్కరికి కూడా ఈవేళ జరిగినది రేపు వేరే వాళ్ళకు జరుగుద్ది అనే ఆ ధ్యాస మనకి జరగచ్చు అనే ఆలోచన ఉండాలి. కాబట్టి అంబులెన్స్కి దారి ఇవ్వండి. దారి ఇవ్వడం మన నైతిక బాధ్యత, మన ప్రథమ కర్తవ్యం భావించండి. Thank you for watching our channel, your channel. ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.